ఘనంగా ఇరవై ఆరవ వార్షికోత్సవం జరుపుకున్న హోటల్ రియాజ్ నెల్లూరు నగర ఆచారి వీధిలో గల హోటల్ రియాజ్ ఇరవై ఆరవ వార్షికోత్సవం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు రాష్ట్ర హోటల్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి మైనార్టీ నాయకుడు సయ్యద్ సమీ హుస్సేని పాల్గొని రియాజ్ కు శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా మాట్లాడుతూ హోటల్ రియాజ్ గత ఇరవై ఆరు ఏళ్లుగా ప్రజల ఆదరణ పొందుతూ అభివృద్ధి సాధించిందని భవిష్యత్తులో మరిన్ని శాఖలు ప్రారంభించాలని ఆకాంక్షిస్తున్నామని తెలిపారు హోటల్ రియాజ్ ప్రతినిధులు ప్రజల మద్దతుకు కృతజ్ఞతలు తెలుపగా స్థానికులు అధిక సంఖ్యలో హాజరై శుభాకాంక్షలు తెలియజేశారు మీడియా సోదరులు నమస్కారాలు నాకు హోటల్ సోషల్లో అర్థంలు స్నేహితులు రియాజ్ గారు తాను మొదటిది కష్టపడుతూ సొంతంగా తను బిర్యానీ తయారు చేస్తూ ఇప్పుడు కూడా తయారు చేస్తూ అందరికీ రుచిగా పెట్టే రియాజ్ గారు ఈరోజు ఇరవై ఆరవ సంవత్సరం రియాజ్ హోటల్ స్థాపించి ఆ రోజు నుంచి ఈరోజు వరకు కూడా కస్టమర్లకి నాణ్యంగా రుచిగా ఇవ్వాలని తనే పొట్టేళ్ళు తెచ్చి తనే కోసి తనే తయారు చేస్తూ ఎప్పుడు చూసినా వంటల్లో ఉంటూ ఈరోజు రియాజ్ అనేది ఒక బ్రాండ్ ఈరోజు తమిళనాడు సీఎం కూడా ఎక్కడి నుంచే కుండ బిర్యానీ తీసుకెళ్ళి ఈనాటికి కూడా తిరుగుతున్నారు సినిమా ఆర్టిస్ట్ వచ్చినా కూడా నాకు ఫోన్ చేస్తారు ఏమంటే రియాజ్ గారు కుండ బిర్యానీ కాదు అంటే అంత ఫేమస్ ఆ రుచి తగ్గకుండా ఇప్పుడు ఆటల ఫీల్డ్లో ఆదాయాలు లేవు అన్ని రేట్లు పెరిగింది అయినా కూడా ఆ క్వాలిటీ ఆ రైసు ఆయిల్ నిన్న జరిగింది నేను పెరిగేసాన్ని రికమెండ్ చేశాను అతను పెరిగేశాడు నాకు పెరిగి వద్దన్నాడు ఏమంటే దాంట్లో క్రీమ్ లేదు క్రీమ్ లేదా నాకు పొద్దు అంటే కస్టమర్లకి నాణ్యంగా పెట్టాలి ఆ క్రీమ్ అంటే తక్కువ కోసం రేటు అయినా కూడా అనేది కావాలని చెప్పి ఆయన ఆలోచించి ఈనాటికి కూడా అందరికి కూడా రుచిగా పెడుతూ అలాగే వాళ్ళ ఆత్మమిత్రులు షమ్మి గారు షమ్మి గారు ఏం చేస్తా తెలియదు కానీ ఎవరికే కష్టం వచ్చినా కూడా ముందుండి పోరాడి తను అందరికీ చెడైనా కూడా సమాజానికి సేవ చేస్తున్న గొప్ప వ్యక్తి షమ్మి గారు అంటే ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తి జర్నీ చీలడు కానీ ఆయన మంచితనం దానికి రూరల్ ఎమ్మెల్యే కోటారెడ్డి శ్రీధరెడ్డి గారు వాళ్ళ సోదరుడు గిరిజరెడ్డి గారు ఎప్పుడు సపోర్ట్ షమీ గారు ఏం చెప్తే ఆదాయం చేస్తూ మమ్మల్ని అందరూ కూడా కాపాడుతున్నారు ఓటర్లు ఏదైనా ఇబ్బంది వచ్చినా డియాజ్కి ఇబ్బంది వచ్చినా కూడా దిగురు చూసుకోవడం జరుగుతుంది దాంతోపాటు వీరు ఆత్మబెట్టు డియాజ్ గారు డియాజ్ గారు చాలామంది ఓట్లు సంపాదిస్తారు కానీ దానం చేసే మనసు ఒక రియాజ్కే కే ఉండాలి ఏ నిమిషం కరోనా టైంలో వాళ్ళెలా మనసు నిలబడి వేల మంది వాళ్ళకి భోజనాలు కరోనా సరైన నిలబడి అందరికీ అందించిన గొప్ప వ్యక్తి అలాగే ముస్లింస్ పండగ రంజాన్ వచ్చినప్పుడు దాన్ని ఏమంటారు ఆశ్ అందరికి ఇవ్వటం కానీ ఎవరికి నేను ఫోన్ చేసి ఎవరికైనా సహాయం చేయమన్నా కూడా తన సంపాదనలో సహాయం చేసే గొప్ప వ్యక్తి రియాజ్ అంటే అలాంటి మంచి మనుషువులు రాదు దానితో పాటు వాళ్ళ కుమారుడు తండ్రి పాటలు వస్తూ తండ్రికి తగ్గట్టుగానే వ్యాపారం చేస్తూ అందరికీ రుచిగా అందిస్తున్నారు కాబట్టి ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి సంతగా ఇంకా మరిన్ని సంవత్సరాలు వ్యాపారం చేయాలని నా కోరిక ఏంటంటే నేనే చెప్పాను బాగుంటే ఉంటాం ఓ బ్రాంచ్ పెట్టమని దానికి ఆవు అన్నాడు తప్పకుండా ఒక బ్రాంచ్ పెట్టాలి ఎందుకంటే అందరికీ రాలేరు అందరికి న్యాయం చేయలేము క్లాంటి పెడితే మనము అక్కడ అయితే న్యాయం చేయలేము క్వాలిటీ రాదు అది క్వాలిటీ వచ్చింది కానీ క్వాలిటీ రియాజ్ బిర్యానీ కోరికే కానీ చేపలిలా రాలేక కొంతమంది ఇబ్బంది పడతాడు ఇది ఒకప్పుడు నెల్లూరు చిన్న నగరం ఈ రోజు ఒక పెద్ద నగరం అయింది ఎన్నో హోటల్స్ ఒక ఫుడ్డు ప్రాతి ప్రా ప్రాధాన్యత ఒక కారం దోశ కానీ ఒక రియాజ్ బిర్యానీ కానీ అనేక ప్రతిదీ కూడా ఒక స్పెషల్ షాపులు కానీ ఎవరినా కూడా ఐడియా పడి బయలుదేరుతాడంటే నెల్లూరులో భోజనం చేయాలని ప్లాన్ చేసుకుంటారు అంత పేరున్న మన నెల్లూరు నగరంలో యాజలు ఇంకా అభివృద్ధి చెంది ఇంకా ముందుగా కోరుకుంటూ అందరికీ నమస్కారం పెద్దలు మా పెద్దన్న అమరావతి కృష్ణారెడ్డి గారు ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అదేవిధంగా హోటల్ అసోసియేషన్కి అధ్యక్షులు అదేవిధంగా మా తమ్ముడు కృష్ణారెడ్డి గారు అన్నిటికీ మించి నా మిత్రులు నా ప్రాణం రియాజ్ రియాజ్ హోటల్ అంటేనే పెద్దలు చెప్పినట్లు ఒక బ్రాండ్ ఎందుకంటే మనం పెద్దల దగ్గర విన్నాము కొంతమంది శిష్యులు బ్రహ్మం గారి దగ్గరికి వెళ్తారు వెళ్ళేసి సమాజంలో మంచి వ్యక్తిని ఏ విధంగా మేము గుర్తించాలి అని చెప్పి అడుగుతారు అడిగినప్పుడు బ్రహ్మం గారు చెప్పిన ఒక మాట ప్రతి ఒక్కరు మేము గుండెల్లో పెట్టుకోవాలా ఏ వ్యక్తి దగ్గర అతని స్నేహితుడు పురాతనమైన స్నేహితుడు అతని తోడు ఉంటాడో ఏ వ్యక్తి దగ్గర పురాతనమైన పనివాడు అతని దగ్గర ఉంటాడు ఒక స్నేహితుడు కానీ పని చేసే మనిషి కానీ సంవత్సరాల నుంచి అతని దగ్గర ఉంటే అతను మంచి వ్యక్తి అని అర్థం అనమాట ఎందుకంటే ఎక్కడ మంచి ఉంటుందో అక్కడ స్నేహం ఉంటది ఎక్కడ స్నేహం ఉంటుందో అక్కడ బంధం ఉంటది ఈ రియాజ్ రియాజ్ హోటల్ స్థాపించి ఈ రోజుకి ఇరవై ఆరు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాలు ఒక హోటల్ ని మెయింటైన్ చేయాలంటే అది చాలా పెద్ద టాస్క్ బెల్లూరు లాంటి ఒక మహానగరంలో ఇంత పెద్ద హోటల్ ని మెయింటైన్ చేయాలంటే ఎందుకంటే ఎక్కడ కూడా ఒక వస్తువు ఒక దగ్గర బాగలేదంటే ఒకసారి తీసుకుంటారు రెండోసారి తీసుకోరు మేము గా మేము చూస్తుంటాం కదా మేమే పోతాం బా వద్దులే అక్కడ బాగుండదని చెప్పి అయినా కానీ రియాజ్ దగ్గర ఏదైతే ఆ బిర్యానీలో ఆ క్వాలిటీ ఉందో ఆ క్వాంటిటీ ఉందో దాన్ని అతను మెయింటైన్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న పని చేసే వ్యక్తులను సొంత బిడ్డల్లాగా చూసుకుంటూ ఈ వయసులో కూడా అతను స్వయాన మసాలాలు కలుపుకుంటూ ఏ విధంగా ఏదైతే రెసిపీ ఉందో దాంట్లో ఎక్కడ ఒక అంగుళం కూడా తేడా రాకుండా మెయింటైన్ చేస్తున్నాడు కాబట్టి రోజు రియాజ్ కా అల్లా సుబ్బాన్ తల భగవంతుడు అటువంటి పేరు ఇచ్చారు అదే విధంగా మన కృష్ణారెడ్డి అన్నగారు చెప్పినట్లు నెల్లూరులో కారం దోశ సంగతి అయితే నేను వెళ్లేదు కానీ నేను నేను కూడా ఏదో మా కమ్యూనిటీకి సంబంధించిన పనుల మీద నా వ్యాపార పనుల మీద మేము కూడా దేశంలో ఎక్కడైనా తిరుగుతున్నాం సౌత్ ఇండియాలో ఈవెందు కేరళలో వెళ్ళినా కానీ అక్కడ రెండే మాటలు చెప్తారు అమరావతి కృష్ణారెడ్డి చేపల పులుసు రియాజ్ హోటల్ బిర్యానీ అని చెప్తారు ఎందుకంటే ఈ రోజు చేపల పులుసు నెల్లూరు వాళ్ళు చేపల పులుసు అని పెట్టడం చాలా మంది బ్రతికేస్తున్నారు కానీ వాళ్ళందరూ బ్రతకడానికి ఒక దారి ఒక మార్గదర్శకం చూపించింది కృష్ణారెడ్డి అని చెప్పడం చెప్పి గర్వంగా చెప్పుకోవాలి ఒక మంచి హృదయం గల వ్యక్తి కృష్ణారెడ్డి గారు అతను ఆ హృదయం మంచిదే కాబట్టి ఆ భగవంతుడు అతను మంచిగా చేస్తున్నాడు రియాజ్ హోటల్ దినదినాభివృద్ధి చెందుకు చెందుతూ ఈ కస్టమర్లు ఎవరైతే ఉన్నారో ఈ కస్టమర్లను ఎక్కడ కూడా వాళ్లకు లోపం లేకుండా పూట వాళ్ళ కొడుకు అదే విధంగా ఈవినింగ్ మన రియాజ్ స్వయంగా ఉంటాడు విధంగా వాళ్ళ తమ్ముళ్ళు రబ్బాని కానివ్వండి వీళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబ సహకారం ఉంది రియాజ్ వాళ్ళ ఫాదర్ మా మేనమామ స్వర్గియ మస్తాన్ సాహెబ్ గారు పాత రోజుల్లో పెళ్లిలో పోస్ట్ చేసుకున్న సందర్భాలు మేము చూసుకున్నాం ఎందుకంటే మస్తాన్ ఈ రోజు వంట లేదంటే సల్లండి మేము ఆదివారం కాకపోతే సోమవారం పెట్టుకుంటామని ఎందుకు పెట్టుకుంటాం అంటున్నారు బిర్యానీ వండే మస్తాన్ సాహెబ్ అవైలబుల్ లేవని ఆ విధంగా ఏ విధంగా వాళ్ళ తండ్రి గారి చేతిలో ఆ టేస్ట్ ఉందో ఇంచుమించు అదే విధంగా బిర్యానీని రియాజ్ మెయింటైన్ చేస్తున్నా పది కాలాల పాటు ఈ రియాజ్ హోటల్ కస్టమర్లకు ఇదే విధంగా సేవలు అందిస్తూ ఉండాలా ఆ భగవంతుడు రియాజ్ గారికి వాళ్ళ కుటుంబానికి వాళ్ళ కొడుకుకి వాళ్ళ తమ్ముళ్లకు వాళ్ళ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో క్లీనింగ్ చేసే వాళ్ళ కండి నుంచి వంట చేసే వాళ్ళ దాకా అందరు కూడా భగవంతుడి చల్లని దీవెళ్లకు వాళ్ళకు ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటున్నా ఇదే విధంగా కస్టమర్లకు ఇటువంటి టేస్ట్ ఫుల్ ఆహారాన్ని అందిస్తూ ఇంకా రాబోయే జనరేషన్ కూడా రియాజ్ బిర్యానీ అంటే ఒక రకమైన అభిమానం వచ్చేటట్టు చేసుకోవాలని ఇంకా రాబోయే రోజుల్లో కృష్ణారెడ్డి గారు చెప్పినట్లు నా కోరిక కూడా అదే ఎందుకంటే నెల్లూరు పట్టణం నుంచి మహానగరం అయిపోయింది అక్కడ నుంచి ట్రాఫిక్ లో రావాలంటే ఐదు నిమిషాల్లో నడుచుకొని రావచ్చు కార్లో రావాలంటే ఒక గంట పట్టే పరిస్థితి ఉంది కాబట్టి అటు పక్క ఎక్స్టెన్షన్ ఏరియా పెద్దది ఉంది కాబట్టి కస్టమర్ల కోరిక కూడా ఇక్కడ ఒక బ్రాంచ్ ఉంటే బాగుంటుంది అని చెప్తున్నారు కాబట్టి దాని గురించి ఆలోచించి మనమేం ఇతర జిల్లాల్లో పెట్టమని చెప్పడం లేదు నెల్లూరులోనే ఏదైతే ఎక్స్టెన్షన్ ఏరియా ఉందో అక్కడ పెట్టినామనుకుంది నీకు డబ్బు అవసరం లేదు రియాస్ కు డబ్బు అవసరం లేదు భగవంతుడు లక్షణంగా పెట్టి ఉన్నాడు కానీ నువ్వు బ్రాంచ్ పెట్టిన దానివల్ల ఒక ముప్పై నలభై మందికి ఉపాధి దొరుకుతుంది అక్కడ అంటే ఒక ముప్పై కుటుంబాలకు నువ్వు అన్నం పెట్టిన వాడు అవుతావు కాబట్టి దాని గురించి కూడా ఆలోచించాలని ఆ అల్లా ఆ ముక్కోటి దేవతల యొక్క చల్లని ఆశీస్సులు దివెళ్ళు కృష్ణారెడ్డి అన్నం మీద మా రియాజ్ మీద రెడ్డి అన్నం మీద ఉండాలని చెప్పి కస్టమర్లకు శ్రేయాభిలాషులకు మిత్రులకు ముఖ్యంగా మా అమరావతి కృష్ణారెడ్డి మా గురువు గారు మా మార్గదర్శకులు మా స్వామి మా చిన్ననాటి స్నేహితుడు మా మానమాన కొడుకు సమీ మహమ్మద్ సమీ ఉత్తే దానికి కృష్ణారెడ్డి ప్రజల కృష్ణ కృష్ణారెడ్డి గారికి అందరికీ మీడియా మిత్రులకు పత్రిక విలేకరులకు శ్రే అభిరాశులకు అందరికీ ధన్యవాదాలు ఇరవై ఆరో సంవత్సరము దిగ్విజయంగా ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అందరికి నా భుజం తట్టి నా వెన్ను తట్టి నాకు ప్రోత్సహిస్తున్న కస్టమర్లకు మా అన్నగారు ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో కూడా దగ్గర ఫోన్ చేసిన రియాజ్ అనా ఈ పరిస్థితి ఇదన్నా నేనున్నాను రియాజ్ అని అంటారు ఎటువంటి పరిస్థితి వచ్చినా సమీకి ఫోన్ చేస్తున్నా ఏంది రా అంటే కూడా నేను ఉన్నాను రా అని అంటారు ఎందుకంటే నాకు ఇప్పటి నుండి కాదు గత కొన్ని సంవత్సరాలు నేను హోటల్ పెట్టక ముందు నుండి కూడా మాకు ఓనర్లు రాగా నేను వాళ్ళగా కూడా పనిచేసాను నాకు మార్గదర్శక నాకు హోటల్ పెట్టడం ప్రోత్సహించింది కూడా అమరావతి విశ్రాంతి గారు ఒక విధంగా చెప్పాలంటే ఏమైనా చేయాలన్నా కానీ ఆయన సలహా సూచనలు లేకుండా ఏది కూడా చేయాలి ఎందుకంటే మాకు చాలా ముఖ్యమైన వ్యక్తి మా కుటుంబ సభ్యులకైనా మాకు జాస్తి గాడ్ ఫాదర్ లాగా అనుకునే ఒక విధంగా చెప్పాలంటే మాకు గాడ్ ఫాదర్ ఈ ఇరవై ఆరు సంవత్సరాలు జరుపుకున్న సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఈ రోజు ఒక్కరోజు మాత్రమే విందు భోజనం కస్టమర్లకు విందు భోజనం అంటే పెళ్లి లెక్క తినే విధంగా ఏ విధంగా ఉంటుందో అన్ని రకాలు అన్ని రకాలుగా విందు భోజనము పెట్టాలని ఒక కోరిక కస్టమర్లు బాగుంటే మేము బాగుంటాము మేము బాగుంటాం కస్టమర్లు బాగుండాలనే కోరుకుంటాము నా అందరికీ